పోలీస్, ఫారెస్ట్ ఉద్యోగాలంటూ చెప్పి వైద్య శిబిరం పేరిట గ్రామాలు, ఆశ్రమ పాఠశాలలో నగదు వసూలు చేస్తున్న ఇద్దరు వ్యక్తులను పట్టుకుని పోలీసులకు ముంచింగిపుట్టు వాసులు అప్పగించారు. నగదిచ్చిన బాధితులు జడ్పీ చైర్పర్సన్ భర్త మూర్తి ఉన్నారు.
సార్ మీరు మా మీ మటుకు మీరు ఇచ్చేయండి సార్, వెళ్ళండి. ఎందుకు మీరు అలా కాదు సార్, ఇప్పుడు మీరు వెళ్ళారు కదా, అలాంటిది మీరు తిరిగి తిరిగి మీరు ఇచ్చేయండి.
మేము అక్కడే ఈశ్వర మేడం గారి దగ్గర తీసుకున్నాం.
అవునవును, అదే మీరు ఎవరి దగ్గర తీసుకున్నారు ఉంటుంది కదా, మీకు ఉంటుంది కదా, మరి మీరు ఇచ్చేస్తే సరిపోద్ది.
అంతే
దానికి మరి అంత పెద్ద ఇష్యూ ఏం కాదు కదా.
ఇచ్చేస్తాను.
మరి ఎక్కండి, బండి ఎక్కండి. మీరు ఇలా చేయడం ఇది కరెక్ట్ కాదు సార్. ఇది మీరు వెళ్ళండి, మీకోసం ఎంత దాకా మేము తిరిగి తిరిగి వస్తున్నాము.
కదలండి సార్, కాదు అయ్యా.
పెద్దబయలు చుట్టూ మొత్తం వెళ్ళి తిరిగేసి వస్తున్నాం. రండి, ఎక్కండి, రండి
సార్.
రండి రండి రండి. ఇదంతా మనం ఇలాగైతే పబ్లిక్ అయిపోద్ది. రండి రండి రండి, పదండి పదండి. మీ రికార్డు బుక్స్ అన్నీ ఉన్నాయి, పదండి.
వెళ్తే బాగుంటుంది. రెండు మూడు బళ్ళల్లో ఉన్నారు, కొడేస్తారు. నేను ముందు పెట్టి వచ్చాను.
ఆడే పోలీసులు ఉన్నారు, మీకు మా వేస్ట్ అయిపోతారు ముంచెముట్లో.
వస్తే మంచిది. ఎక్కండి, బండి ఎక్కండి,
పదండి పదండి, మీరు ఎక్కండి సార్,
బండి
ఎక్కండి ఎక్కండి అండి, ఎక్కండి. మీరు పదిసార్లు ఎందుకు బతిమాల్చుకుంటారు?
బైక్ తాళాలి, బైక్ తాళాలి. అరే మనం మనోళ్ళకి ఫోన్ చేయి, రమ్మను రమ్మను మనోళ్ళకి.